దయా, గౌరీ, మీరు ఆయన కోర్టు తీసుకెళ్ళండి.
సార్.
సరే సార్.
నేను పెద్దపల్లి డిఎస్పీ ఆఫీస్ వరకు వెళ్ళి వస్తా.
అలాగే సార్.
Okay sir.
Sir sir sir, నేను మర్డర్ చేయలేదు సార్. రోకల్ బండ భయానికి ఒప్పుకున్నాను సార్, అంతే సార్. వదల మళ్ళీ మీద ఒట్టే చెప్తున్నాను సార్, నేను చేయలేదు సార్. నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
ఏంట్రా డ్రామాలు దొబ్బుతున్నా నా కొడక?
Sir sir, మీరు చదువుకున్నారు సార్, నాయస్లో ఉన్నారు సార్, నన్ను అర్థం చేసుకోండి సార్. ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తే కటన్ బీట్ లాగి మర్చిపోతాం కానీ కట్లెట్లా చంపుతాం సార్.
దయా, ఈ కుర్రాన్ని వదిలేసి కోర్టుకి సారీ చెప్పండి.
మా ఇంటికి ఎంత ఉంటుందా నీకు? మీకు ఎడ్యుకేషన్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. ఇగో ఇన్ని చూసినా మర్డర్ కేసులు, గా మర్డర్ చేసింది ఈడే.
ఈ అబ్బాయి చంపలేదు.
ఎట్లా చెప్తుండ్రు?
వీడు లెఫ్ట్ హ్యాండ్, చంపిన వాడిది రైట్ హ్యాండ్. ఇటు చూడు, బలమైన గాయాలన్నీ ఎటువైపు ఉన్నాయి. వీడు లెఫ్ట్ హ్యాండ్తో బాటిల్ పట్టుకున్నాడు.
అయితే
మనకు దొరికిన చెప్పు print size 10. If I'm not wrong his size is 8. అంతేకాదు, అమ్మాయి లోపల దొరికిన సీమన్ని టెస్ట్ చేసి వాడి ఏజ్ అరౌండ్ 30 అని చెప్పారు. వీడికి 30 రావాలంటే ఇంకో 10 రావాలి.
అంతే సార్.
ఫస్ట్ టైం ఈ పోలీస్ స్టేషన్లో ఓ పోలీస్ని చూశాను సార్. అంటే second time sir.
Hello, what? వస్తున్నాం, ఇప్పుడే వస్తున్నాం.
ఏమైంది సార్?
ఊళ్ళో ఇంకో మర్డరు. నిన్న పెళ్ళైన వార్డు మెంబర్ గంగుల కనకే చిన్న కూతుర్ని
బిడ్డ పానం తీసిండ్రే.
కాలికి ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లి నిలిపోయేదానివి తల్లి. పెయ్యంత పొడిచి పొడిచి చంపిండ్రయ్యా. తల్లి శృతి.
ఎంత అన్యాయం అయిపోయినావు బిడ్డ.
మన ఊర్లో దొంగతనాలు జరిగినట్టే గుర్తులేదు. ఈ వరుస హత్యలు ఏంది ఎస్ఐ సాబ్?
ఆ పిల్ల మొగుడు ఎట్లా అంటాడు సర్పంచ్ సార్?
ఏ గా పిల్లది మేనరికం కదా సార్, గా ఇంట్లో వాళ్ళని అనుమానిస్తే మన కళ్ళు పోతాయి.
అనుమానించాల్సింది ఇంట్లో వాళ్ళని కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళని. మొన్న అమ్మాయి వెడ్డింగ్ ఫస్ట్ నైట్ తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళై ఫస్ట్ నైట్ తర్వాతే ఇలా జరిగింది. There is something.
There is nothing sir. ఎక్కువ చదువుకుంటే ఇదే ప్రాబ్లం. సీరియల్ కిల్లర్స్ ఉండడానికి ఇది సినిమా కాదు, ఓదేలనిస్తున్న ఊరు. కుక్కలిగ్గులు పెట్టకండి. అనుమానం వచ్చిన వాళ్ళందరికీ రోకల బండ ఎక్కిస్తే బగారా కక్కినట్టు కక్కుతారు బాంచత్.
కుక్క లింకులు పెట్టొద్దని ఎస్ఐ అన్నాడు. కానీ జరిగిన రెండు మర్డర్స్కి లింక్ ఉందని నాకు ఆ రోజే అర్థమైంది.
ఓ గాడ్, మళ్ళీ మర్డర్ జరిగిందా? It's really scary. పాపం, ఎన్ని డ్రీమ్స్తో మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యారో.
నాకెందుకో ఈ హత్యలు కంటిన్యూ అవుతాయేమో అనిపిస్తుంది Spoorthi. The killer is a dangerous psychopath.
నాకు కిల్లర్ గురించి తెలీదు, but I know about you Anu. I know how smart you are and I'm sure you'll catch him soon.
Rape and murder right after first night. I read about serial killers who like old kids, virgins, but never about first night. This will be case study for me.
అవును, అక్కడ క్లూస్ ఏం దొరకలేదా?
మెసేజెస్ ఏం లేదే. కెమెరా ఆన్లో ఉంది, ఏదో రికార్డ్ అయినట్టుంది.
ఏయ్, అర్రకు, చప్పుడు చేస్తే చంపేస్తా. మొన్న మాధవి కూడా గిట్లనే అంది. పాదం లోపల పెట్టిన దగ్గర నుంచి లేచే వరకు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పాలా, లేకుంటే గోస సావు చస్తావు.
పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళిన.
ఆయన వెనకాల నుంచి వచ్చి పట్టుకున్నాడు.
నాకు నోటితో కావాలి, చెప్తే ఇడిసి పెడతా. చెప్పు.
పైన పడ్డ పాలు చుక్కలన్నీ నాకేశాడు, నాకేసాడు.
నాకేసిండా? నాకేసిండా? నాకేసిండా?
పాపం సార్, ఇన్ని కుక్క సావు చంపాలి.
ఆ క్షణం నాకు అలాగే అనిపించింది. వాణ్ణి పట్టుకునేదెలా? నా దగ్గర ఉన్న ఒకే ఒక్క క్లూ ఆడియో ఫైల్ మాత్రమే. ఆ ఆడియో పట్టుకుని ఊరి మీద పడ్డాను.
నువ్వు చిత్తకార్తి కుక్కోరాబోయ్, ఏడ దొరుకుతారా నీకు వీడియోలన్నీ? జల్దీ పంపించరా, చూస్తా.
చూసి డిలీట్ చేయి.
సరే. అరే ఒక్క నిమిషం ఉండరా, నా మరదలు తానానికి పోతుంది, మళ్ళీ చేస్తా.
పండగ చేసుకో.
ఓరి చిన్నముండ కొడక, ఏం చూస్తున్నావురా?
నా మరదలు నేను చూస్తా, నీకేంది నొప్పి?
చేసుకున్నాక చూసుకోరా, చూసినాక చేసుకోకపోతే.
అబ్బో ఏయ్ ముసలిదానా, నువ్వు నోర్మి.
ఒసేయ్ రాధా!
అరే మొగుడో లే.
ఏందే?
ఒంటి మీద జాకెట్ చింపేసేటోన్ని మగాడంటారు, బండ మీద చింపేసేటోన్ని ఏమనాలే?
ఏ చూసుకోలేదే, ఉతికేటప్పుడు సినిగిపోయి ఉంటుంది.
లేచి పిన్నిస్ పెట్టు. రాత్రి వణుకుడే, పొద్దుగల కూడా వణుకుడేనా?
గుచ్చుకుంటుందేమో అని.
మ్యారేజ్ అయినప్పటి సంది మీసం గుచ్చుకున్నదే లేదు, గీ పిన్నీస్ గుచ్చుకుంటుందా? పెట్టు పిన్నీసు.
ఎందుకు నవ్వుతున్నావే?
నీ సాకలు చదువుకు అర్థం కాదులే.